నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. నివురుగప్పిన నిప్పు ఒక్కసారిగా భగ్గుమంది. రెండు రాష్ట్రాల మధ్య ఆరని దశాబ్దాల వివాదం మరోసారి చిచ్చురేపింది. ఆందోళనలు తీవ్రరూపు దాల్చుతున్నాయి. కోట్ల రూపాయల విలువైన ఆస్తులు ధ్వంసమవుతున్నాయి. ఒక ప్రాంతం వారిపై మరొక ప్రాంతం వారు భౌతిక దాడులకు దిగుతున్నారు. హింస చెలరేగుతోంది. కావేరీ నీటి మంటల్లో సిగపట్లు పట్టుకుంటున్న కర్ణాటక, తమిళనాడులో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు రాబోయే జల యుద్ధాలు ఎలా ఉంటాయో కళ్లక్కడుతున్నాయి. ఎడతెగని జల జగడాలను సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకోకుంటే ఎంతటి విపత్కర పరిస్థితులు వస్తాయో స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అలాంటి వివాదాలకు ప్రజల భావోద్వేగాలు తోడైతే వాతావరణం ఎంత వేడెక్కుతుందో నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఈ మంటల్లో చలి కాచుకుంటున్నది ఎవరైనా సాధారణ ప్రజలు, ఆయా ప్రాంతాల్లో స్థానికులు కానివారు పడుతున్న ఇబ్బందులు, ఎదుర్కొంటున్న ముప్పు సాధారణమైంది కాదు. అసలు ఆ రెండు రాష్ట్రాల మధ్య ఎందుకీ నీటి మంట? నాలుగు రాష్ట్రాల వరప్రదాయిని అయిన కావేరీ నదీ జలాలు ఎందుకింత స్థాయిలో సలసలా కాగుతున్నాయి?
రెండు రాష్ట్రాల మధ్య తారాస్థాయి నీటి మంటలు, ఉద్రిక్తతలకు దారితీస్తున్న ఘర్షణ వాతావరణం. కావేరీ జలజగడంలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు ఆస్తుల ధ్వంసం, భౌతిక దాడుల స్థాయికి వివాదం. కర్ణాటక, తమిళనాడు ఈ రెండు రాష్ట్రాల పేరు వింటే తక్షణం గుర్తొచ్చేవి వివాదాలు. పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే ఉద్రిక్త వాతావరణం. అదే దశాబ్దాల వైరం మళ్లీ సెగలు కక్కుతోంది. కావేరీ నదీ జలాల వివాదం రూపంలో తీవ్రస్థాయిలో రగులుకుంటోంది.
గొడవలు ఆందోళనకే పరిమితం కాలేదు. దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు. పరస్పరం దాడులకు తెగబడుతున్నారు. విచక్షణారహితంగా ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. తమిళనాడులో ఉన్న కన్నడిగులు, కర్ణాటకలో ఉంటున్న తమిళులు భయంతో బిక్కుబిక్కుమనాల్సిన పరిస్థితి. కొన్ని చోట్ల పెట్రోల్ బాంబుల దాడుల వరకు చేరిన ఉద్రిక్తతలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. పోటాపోటీగా అన్నట్లు జరుగుతున్న దాడులతో సాధారణ పౌరులు ప్రాణభయంతో కలవరపడుతున్నారు. కర్ణాటక మరీ అట్టుడుకుతోంది. ముఖ్యంగా మాండ్యా, మైసూర్, బెంగళూరు ప్రాంతాలు నివురుగప్పిన నిప్పులా మారిన పరిస్థితుల్లో తమిళనాడుకు 12,000 క్యూసెక్ల నీరు విడుదల చేయాల్సిందేనన్న సుప్రీంకోర్టు పునరుద్ఘాటనతో మళ్లీ అల్లర్లు చెలరేగాయి. బెంగళూరు, మైసూర్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆందోళనల తీవ్రతతో నిషేధాజ్ఞలు అమల్లోకి వచ్చాయి. కర్ణాటక నుంచి తమిళనాడుకు బస్సు సర్వీసులు నిలిచిపోయాయి. బెంగళూరులో తమిళనాడు నంబర్ ప్లేట్ ఉన్న వాహనాన్ని ఆందోళనకారులు తగలపెట్టడంతో అధికారులు పరిస్థితిని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. తమిళనాడు వాహనాలను కర్ణాటకలో ప్రవేశించకుండా అడ్డుకుంటున్నారు. హింసాత్మక ఘటనలు అధికంగా చోటు చేసుకోవడం వల్ల బెంగళూరు మెట్రో సేవల్ని తాత్కాలికంగా నిలిపివేశారు. మైసూర్లోనూ ఆందోళనతో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. రెండు వాహనాలపై ఆందోళనకారులు దాడి చేశారు. నీటి విడుదల జరిగే కృష్ణరాజసాగర్, కేఎస్ఆర్ జలాశయం వద్ద భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారు. సుప్రీం తీర్పుతో కర్ణాటక దిగువన తమిళనాడుకు ఈ నెల 20 వరకు 12,000 క్యూసెక్ల నీటిని విడుదల చేసి తీరాల్సిన పరిస్థితుల్లో ఉద్రిక్తతలు ఏ స్థాయికి చేరతాయో అన్నదే అంతటా వ్యక్తమవుతున్న ఆందోళన. బెంగళూరులో తమిళులు ఎక్కువగా నివసించే Indiranagar, KR Nagar, Prakash Nagar, Frazer Town, RT Nagar ప్రాంతాల్లో భారీగా పోలీసుల్ని మోహరించారు. ఆందోళనకారులు దుకాణాల్ని మూసివేయించారు. తమిళ సంఘాల కార్యాలయాలపై దాడులు జరగకుండా భద్రత కల్పించారు. ఆడియార్, ఆనందభవన్ హోటళ్లపైన దాడులు జరిగాయి.
తమిళనాడులోనూ ఇవే పరిస్థితులు. రామేశ్వరంలో కొందరు వ్యక్తులు పదుల సంఖ్యలో కర్ణాటక బస్సులపై దాడులకు దిగారు. అద్దాలు పగలగొట్టి బస్సులను ధ్వంసం చేసేందుకు యత్నించడమే కాక డ్రైవర్లపైన దాడులకు దిగారు. బస్సులపై దాడులు చేసింది నామ్ తమిళ్ కచ్చి పార్టీ కార్యకర్తలని తెలుస్తోంది. సామాజిక మాధ్యమాల్లో కర్ణాటకకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశాడంటూ ఒక తమిళ యువకుణ్ణి బెంగళూరులో తీవ్రంగా కొట్టడం తమిళనాట ఉద్రిక్తతలు పెరిగేలా చేసింది. చెన్నైలోని కర్ణాటక సంస్థకు చెందిన న్యూ వుడ్లాండ్స్ హోటల్పై దాడి జరిగింది. ఆ క్రమంలోనే అద్దాలు పగలగొట్టి పెట్రోల్ బాంబు విసిరారు. కర్ణాటకలో తమిళులపై దాడులు చేస్తే ప్రతీకార చర్యలు తప్పవని హెచ్చరిస్తూ కరపత్రాలు జారవిడిచారు. చెన్నైలోని అన్నానగర్లో కర్ణాటక బ్యాంకు శాఖపై నిరసనకారులు రాళ్లు రువ్వారు. కర్ణాటక తమిళనాడుకు నీరు విడుదల చేయాల్సిందే అంటూ గతవారం సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన క్షణం నుంచి ఈ ఉద్రిక్తతలు క్రమంగా రాజుకున్నాయి. 7వ తేదీన తీర్పుకి కట్టుబడి నీరు విడుదల చేసిన కర్ణాటక ప్రభుత్వం నిర్ణయంతో స్థానికులు భగ్గుమన్నారు. పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి వీధుల్లోకి వచ్చారు. 9న నిర్వహించిన కర్ణాటక బంద్ పూర్తి స్థాయిలో ప్రభావం చూపించింది. జనజీవనం స్తంభించిపోయింది. బెంగళూరులో ఇన్ఫోసిస్, విప్రో సహా వందలాది IT సంస్థలు మూతపడ్డాయి. ప్రజా రవాణా సర్వీసులు ఆగిపోయాయి. పాఠశాలలు, కళాశాలలకు సెలవులు ప్రకటించారు. లక్షల మంది రోడ్లపైకి వచ్చి బంద్లో పాల్గొన్నారు. ఆందోళనకారులు తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. రవాణా సేవలు లేక ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. సుప్రీం తీర్పుని అనుసరించి తమిళనాడుకు నీటిని విడుదల చేస్తే కర్ణాటకలో తాగు, సాగునీటికి సమస్య ఏర్పడుతుందనేది ఆందోళనకారుల వాదన. ఉధృతమవుతున్న ఆందోళనతో కర్ణాటక ప్రభుత్వం కూడా మళ్లీ సుప్రీంకోర్టు తలుపు తట్టింది. తీర్పుని పునఃసమీక్షించాలని కోరింది. కానీ తీర్పును నిలుపుదల చేయాలన్న సిద్ధరామయ్య సర్కార్ అభ్యర్థనను తిరస్కరించిన సర్వోన్నత న్యాయస్థానం కర్ణాటక ప్రభుత్వం వ్యాజ్యం దాఖలు చేసిన తీరుపైన తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. విడుదల చేయాల్సిన కావేరీ జలాల పరిమాణాన్ని మాత్రం 3,000 క్యూసెక్కులు తగ్గించింది. రోజుకు 15,000కు బదులుగా 12,000 క్యూసెక్కుల చొప్పున ఈ నెల 20 వరకు నీరు విడుదల చేయాలని కర్ణాటకకు ఇచ్చిన ప్రస్తుత ఆదేశాల్లో పేర్కొన్నారు. సెలవు రోజున ప్రత్యేక విచారణ చేపట్టిన జస్టిస్ దీపక్ మిశ్రా, జస్టిస్ యుయు లలిత్తో కూడిన ధర్మాసనం ఈ మేరకు గత తీర్పును సవరించింది. విచారణ సందర్భంగా కేటాయింపులపై కావేరీ ట్రైబ్యునల్ ఆదేశం లోపభూయిష్టంగా ఉన్నందున తమిళనాడుకు నీటి విడుదలపై తీర్పును నిలుపుదల చేయాలన్న సిద్ధరామయ్య సర్కార్ అభ్యర్థనను సుప్రీంకోర్టు తిరస్కరించింది. తమిళనాడు చెబుతున్న స్థాయిలో అక్కడ నీటి ఎద్దడి లేదన్న కర్ణాటక వాదనను తోసిపుచ్చింది. ఇప్పటికే ఇచ్చిన తీర్పును అమలు చేయకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు కర్ణాటక ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడింది.
నీటి విడుదలపై జరుగుతున్న ఆందోళనని ప్రస్తావిస్తూ వ్యాజ్యం దాఖలు చేసిన తీరుని తప్పుపట్టింది. న్యాయస్థానం ఆదేశాల్ని అమలు చేయకపోవడానికి శాంతి భద్రతల్ని సాకుగా చూపడం తగదని స్పష్టం చేసింది. తమ తీర్పునకు కార్యనిర్వాహక వ్యవస్థ, ప్రజలు కట్టుబడి ఉండాల్సిందేనని, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం కుదరదని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. ఆ రెండు రాష్ట్రాల మధ్య ఎందుకింత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి? నీటి కోసం భౌతిక దాడులు, ఆస్తుల విధ్వంసం వరకు ఎందుకు వెళ్తున్నారు అంటే ఈ వివాదం ఈనాటిది కాదు. దాదాపు 125 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. స్వతంత్రానికి పూర్వమే ఈ జలజగడం ప్రారంభమైంది. ఉన్న గొడవలకు తోడు నేతల రెచ్చగొట్టే ప్రసంగాలు, రాజకీయాలు, సామాజిక మాధ్యమాల్లో దూషణలు, వీధుల్లో ఆందోళనలు పరిస్థితిని దిగజార్చాయి. ఇప్పుడు ఇక్కడి వరకు తీసుకువచ్చాయి. కర్ణాటకలోని కొడగు జిల్లాలో తలకావేరీ వద్ద జన్మించిన కావేరీ నది పరివాహక ప్రాంతం కర్ణాటక, తమిళనాడుతో పాటు కేరళ, పుదుచ్చేరిల్లోనూ ఉంది. అందుకు సంబంధించి జల పంపిణీ వివాదం 1892లో మైసూరు, మద్రాసు ప్రావిన్సుల మధ్య తొలిసారిగా తలెత్తింది. అప్పటికి మైసూర్ ప్రాంతం రాజుల ఆధీనంలో ఉండగా మద్రాసు ప్రావిన్సు బ్రిటిషర్ల చేతిలో ఉంది. అప్పుడే నీటిపారుదల ప్రాజెక్టుల్ని పునరుద్ధరించాలని మైసూర్ భావించగా అందుకు మద్రాస్ ప్రావిన్స్ విభేదించింది. చివరకు మద్రాస్ ప్రయోజనాలకు భంగం వాటిల్లకుండా కావేరీ నదిపై ప్రాజెక్టులు చేపట్టేలా ఇరు ప్రావిన్సుల మధ్య తొలి ఒప్పందం కుదిరింది. కానీ రెండు రాష్ట్రాల్లో ఎవరూ ఆ మాటకు కట్టుబడలేదు. తర్వాత తలెత్తిన అనేకానేక వివాదాలు కొలిక్కి తీసుకువచ్చి 1924 నాటికి 50 ఏళ్లపాటు వర్తించేలా ఇరు ప్రావిన్సులు ఒప్పందం కుదుర్చుకున్నాయి. కానీ అక్కడితో కథ సుఖాంతమైపోలేదు. స్వాతంత్ర్యం వచ్చాక 1956లో భాషా ప్రాతిపదికన రాష్ట్రాలను పునర్విభజించారు. ఫలితంగా మైసూర్, మద్రాస్ ప్రావిన్సుల స్థానంలో కావేరీ పరివాహక ప్రాంతంలో కర్ణాటక, తమిళనాడు, కేరళ ఏర్పాటయ్యాయి. పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతమైంది. అందువల్ల కావేరీ ప్రధాన ఉపనదుల్లో ఒకటైన కాబిని జన్మస్థలం కేరళ కావడం వల్ల కావేరీ జలాల్లో ఆ రాష్ట్రానికి వాటా ఇవ్వాల్సిన పరిస్థితి. కావేరీ నది సముద్రంలో కలిసే ముందు పుదుచ్చేరి మీదుగా ప్రవహిస్తుండటంతో అక్కడి ప్రజలు కూడా తాగు, సాగునీటి అవసరాల కోసం కావేరీపై ఆధారపడుతున్నారు. మరోవైపు 1960ల నాటికి 1924లో చేసుకున్న ఒప్పందానికి 50 ఏళ్లు పూర్తి కావచ్చాయి. ఇరు రాష్ట్రాలు, భారత ప్రభుత్వం ఆ ఒప్పందం ముగించాలని భావించాయి. మళ్లీ కావేరీ జలాలపై చర్చలు ప్రారంభమై జల జగడాలకు బీజం పడింది. 1970లో నిజ నిర్ధారణ కమిటీ వేశారు. 1976లో ఆ కమిటీ నివేదిక ఇచ్చింది. 1986లో ఈ వివాదం పరిష్కరించేందుకు ట్రైబ్యునల్ ఏర్పాటు చేయాలని తమిళనాడు కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. 1990లో విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్లింది. 1991లో తమిళనాడుకి నీటి కేటాయింపులు చేస్తూ ట్రైబ్యునల్ మధ్యంతర ఉత్తర్వులు చేసింది. వెంటనే అసాధారణ రీతిలో స్పందించిన కర్ణాటక ప్రభుత్వం ట్రైబ్యునల్ ఉత్తర్వులు రద్దు చేస్తూ ఆర్డినెన్స్నే తీసుకువచ్చింది. తీవ్రంగా పరిగణించిన సుప్రీంకోర్టు ఆ అత్యవసర ఆదేశాన్ని పక్కన పెట్టింది. తర్వాత 1998లో ప్రధానమంత్రి నేతృత్వంలో కావేరీ జలాల ప్రాధికార సంస్థ ఏర్పాటయింది. ఎట్టకేలకు 2007లో 16 ఏళ్ల పాటు సుదీర్ఘ విచారణ తర్వాత ట్రైబ్యునల్ తుది కేటాయింపులు చేసింది. కావేరీ జలాల లభ్యతను 740 టీఎంసీలుగా పరిగణలోకి తీసుకుని తమిళనాడుకు 419, కర్ణాటకకు 270, కేరళకు 30, పుదుచ్చేరికి 7 టీఎంసీలు కేటాయించింది. 2007లో ట్రైబ్యునల్ చేసిన కేటాయింపులను కర్ణాటక అమలు చేయడం లేదనే వాదనలే ప్రస్తుత వివాదానికి మూలం. ఉత్తర్వుల మేరకు తమిళనాడుకు సరిపడా నీటిని విడుదల చేయడం లేదని, విడుదల చేసిన నీరు సరిపోవడం లేదని తమిళనాట ఆందోళన జరగడం పరిపాటయింది. అదే వివాదంలో గత నెలలో తమిళనాడు మరోసారి సుప్రీంకోర్టు తలుపు తట్టింది. ప్రస్తుత ఆదేశాలు సాధించుకుంది. ఈ క్రమంలో వివాదం రేగిన ప్రతిసారి రెండు రాష్ట్రాలు భగ్గుమంటూనే ఉన్నాయి. రాజకీయ నాయకుల నుంచి సినీ ప్రముఖుల వరకు పోటాపోటీగా ఆందోళన చేయడం సాధారణంగా మారింది. ఇప్పుడా గొడవలు మరింత ముదిరి పాకాన పడ్డాయి. కర్ణాటక వైపు నుంచి చూస్తే చాలీ చాలని నీటి కేటాయింపుల వల్ల ఆ రాష్ట్రంలో బాగా పంటలు పండే ప్రాంతాలపై తీవ్ర ప్రభావం పడుతోందనేది వాదన. ఉదాహరణకు మాంజానే తీసుకుంటే అక్కడ ప్రతి ఒక్కరిపై నీటి కొరత ప్రభావం పడింది. పంటలు లేకపోతే ఏం తింటారు అనే ఆక్రోశం రైతుల్లో ప్రారంభమైంది. అవి చాలవన్నట్లు 3 ఏళ్లుగా వరుస కరువు వెంటాడాయి. కర్ణాటక వ్యవసాయ శాఖ అంచనాల ప్రకారం మాంజాలోని చెరకు, వరి దిగుబడులు 60% తగ్గిపోయాయి. మంచి వర్షపాతంతో కావేరీకి నీటి ప్రవాహం అందించే మాంజాలో ఈ దుర్భర పరిస్థితులను ఎవరూ ఊహించలేదు. ఫలితంగానే పురిగొల్పిన ఆందోళన ప్రభావం వల్ల కేవలం 4 రోజుల్లో 100 కోట్ల రూపాయలకు పైగా ఆస్తి నష్టం వాటిల్లింది. అంతేగాక గతేడాది ఒక్క మాంజా ప్రాంతంలోనే 400 మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని అంచనా. అందుకనే నీటి విడుదలను నిరసిస్తూ కొందరు రైతులు ఆ ప్రవాహంలో పడి ఆత్మహత్యకు ప్రయత్నం చేశారు. చినికి చినికి గాలివానగా మారిన ఈ వివాదం మరి ఎలాంటి పరిణామాలకు దారితీస్తోందో అనేదే దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న విషయం. భావోద్వేగాలతో ముడిపడిన సమస్య కావడం వల్ల ఆ ఆందోళన మరింత పెరుగుతోంది. వాటన్నింటికీ మధ్య మార్గంగా కేంద్రం జోక్యం చేసుకుని ఏమైనా సఖ్యత కుదర్చాలనేది చాలామంది సూచన. అలా కాకుండా ఈ జలజగడం ఎక్కడికి వెళ్తుందనేది ఊహించడం కూడా కష్టమే.